Friends, welcome to my channel. Friends, నేను మీకు ఇవాళ మార్కాపురం నుంచి శ్రీశైలం ఎలా వెళ్ళాలో, వెళ్ళే ముందుగా అక్కడ మనం తెలుసుకోవాల్సినవి ఏంటో నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలోకి వెళ్దామా. ఫ్రెండ్స్, మేమైతే బెంగళూరు నుంచి అనంతపురం వచ్చాము. అనంతపురం నుంచి మార్కాపురం ట్రైన్ ద్వారా వచ్చాము ఫ్రెండ్స్. అనంతపురం మార్కాపురం వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ 2-2:30 అయింది ఫ్రెండ్స్. మేము అక్కడే కొంచెం సేపు వెయిట్ చేసి, వెయిటింగ్ రూమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. మేము అక్కడే కొంచెం సేపు వెయిట్ చేసి మార్నింగ్ 4:30 5కి ఫస్ట్ బస్ ఉంటుంది స్టేషన్ నుంచి. మేమైతే ఆ బస్ ఎక్కి శ్రీశైలంకి స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము ఎందుకంటే మార్కాపురం నుంచి స్టార్ట్ అయ్యాం. యాక్చువల్గా నంద్యాల నుంచి, కర్నూలు నుంచి కూడా వెళ్ళొచ్చు. కొంచెం బస్ అనేది లాంగ్ డిస్టెన్స్ అవుతుందని, సో బస్ జర్నీ నాకు అంత పడదు. సో అందుకని మేమైతే మార్కాపురం నుంచి 80 కిలోమీటర్సే ఉంటుంది శ్రీశైలంకి. సో అందుకని మేము మార్కాపురం చూస్ చేసుకున్నాము. సో మార్కాపురం నుంచి డోర్నాలకు వచ్చాం ఫ్రెండ్స్. డోర్నాల నుంచి గేట్స్ అనేవి ఓపెన్ వచ్చేసరికి మార్నింగ్ 6 AM నుంచి ఓపెన్ చేస్తారు. నైట్ 9 PM వరకు ఓపెన్లో ఉంటుంది. తర్వాత మీకు ఆ చెక్ పోస్ట్ దగ్గర గేట్స్ అనేవి క్లోజ్ చేస్తారు. వెహికల్స్ని లోపలికి ఎంట్రీ ఇవ్వరు. ఎందుకంటే ఇదంతా నల్లమల్ల ఫారెస్ట్ కాబట్టి, సో యానిమల్స్ అని నైట్ తిరుగుతాయి కాబట్టి గేట్స్ అనేవి క్లోజ్ చేస్తారు. బట్ మేము వచ్చేసరికి ఈ డిసెంబర్ నెలలో వెళ్ళాం కాబట్టి యాక్చువల్గా ఇదంతా ఈ గ్రీనరీ అంతా మనం చూడాల్సింది శ్రీశైలం అంతా, ఈ నల్లమల్ల ఫారెస్ట్ మొత్తం మనం నవంబర్ నుంచి ఫిబ్రవరి మార్చి వరకు చూస్తే బాగుంటుందంట. మేమైతే కరెక్ట్ టైంలోనే దర్శనానికి వస్తున్నాము. సో మేమైతే బస్ ద్వారా వెళ్తున్నాం కాబట్టి ఎక్కడ మేము ఆగకుండా వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇవన్నీ మేము ప్రీవియస్ నేను అన్నీ చూసేసాను ఫ్రెండ్స్. మీకు ఈ దారిలో వెళ్ళే రూట్లోనే మీకు పాతాళ గంగా, పాలధార, పంచదార, సాక్షి గణపతి అవన్నీ వస్తాయి. మీరైతే ఓన్ వెహికల్స్ వేసుకొని వెళ్తుంటే సో అవన్నీ చూడండి ఫ్రెండ్స్. మేమైతే డైరెక్ట్ బస్సులో వెళ్ళిపోతున్నాము. సో ఇది వచ్చేసరికి మనకి శ్రీశైలం ఎందుకంటే అంత ఫేమస్, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో స్వామివారు ఒకటంట. మళ్ళీ శ్రీశైల భ్రమరాంబిక కూడా, ఆమె కూడా అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. సో అందుకని ఈ టెంపుల్ చాలా ఫేమస్ ఫ్రెండ్స్. మన శ్రీశైల మల్లికార్జున స్వామిని చెవిటి మల్లయ్య అని కూడా అంటారంట. మీరు ఎవరికైనా అది తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎలా అంటే ప్రీవియస్ మనకి అందరినీ టచ్ చేసి స్వామివారిని దర్శించుకునేవాళ్ళు. బట్ ప్రెజెంట్ అయితే దానికి కూడా ఒక టికెట్ పెట్టారు, 500 రూపీస్ అంట. స్వామివారిని టచ్ చేసి దండం పెట్టుకోవచ్చు అంట. దానికి ఒక పర్టికులర్ టైమింగ్స్ ఉంటాయి. మీరు ఒకసారి ఆన్లైన్లో కూడా చూడొచ్చు, కనిపిస్తుంది. ఇదైతే శ్రీశైలం ఎంట్రన్స్. ఇక్కడ చాలామంది ఉసిరికాయలు అమ్ముతున్నారు. సో దీని నియర్గానే ఇది వచ్చేసరికి మనకి పాతాళగంగ. మనం చాలా కిందకి వెళ్ళిపోవాలి స్టెప్స్ అన్నీ దిగి. మనకి రోప్ ద్వారా కూడా ఫెసిలిటీ ఉంది. రోప్ ద్వారా మనం పాతాళగంగ వరకు వెళ్ళొచ్చు. మనకి టికెట్ ఉంటుంది. రోప్ అనేది చాలా బాగుంటుంది. మీరు వెళ్తే కనుక అది కూడా విజిట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమన్నా అట్లా చూడాలి అని అనుకుంటే మనకి శ్రీశైలం దర్శించుకున్న తర్వాత అక్కడ ఆటో వాళ్ళని, షేర్ ఆటో వాళ్ళని కనుక్కొని మనం అవన్నీ తిప్పి చూపించుకోవచ్చు. మాకైతే కాస్ట్ చెప్పారు, 1000 రూపీస్ చెప్పారు.
మొత్తం అవన్నీ చూపిస్తామన్నారు. బట్ మాకైతే టైం లేదు, మాకైతే నైట్ బస్ అనేది బుక్ అయి ఉంది. సో మేమైంది అంటే బాబుది మొక్కుబడి ఉంది, సో అది చేసుకొని నైట్కి అయితే రిటర్న్ అవ్వాలి ఆ ప్లాన్తో ఉన్నాము. సో మనకి ఎంట్రన్స్ అవ్వంగానే చూడండి ఫ్రెండ్స్, మన శ్రీశైల భ్రమరాంబికాను మళ్ళీ స్వామివారు మనకి బాగా కనిపిస్తున్నారు చూడండి. మేము ప్రీవియస్ 5 years 6 years back ఒకసారి వెళ్ళాము. అప్పుడైతే ఈ మేధా దక్షిణామూర్తి, ఈ శివలింగం ఇవేమీ లేవు ఫ్రెండ్స్. బట్ ఇవైతే ఇప్పుడు చూడంగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీరు రీసెంట్గా ఏమన్నా శ్రీశైలం వెళ్ళుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే డైరెక్ట్గా బస్ స్టాండ్కి వెళ్తున్నాము. సో బస్ స్టాండ్ వచ్చేసరికి దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్. మేమైతే ఇంకా బస్ స్టాండ్లో దిగాము. బస్ స్టాండ్ నుంచి మనకి ఇక్కడ ఎలా అంటే మనకి మొత్తం ధర్మసత్రాలు ఉంటాయి. ఎవరి క్యాస్ట్ వాళ్ళకి వాళ్ళకి ధర్మసత్రాలు ఉంటాయి. మేమైతే ఫస్ట్ ఒక షేర్ ఆటో మాట్లాడుకొని మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్ ధర్మసత్రంకి. మేము యాక్చువల్గా అది ఆన్లైన్లో కొంతమంది బుక్ చేసుకుంటారు ముందే కాల్ చేసి, బట్ మేమైతే డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాము ఉంటుందిలేని. బట్ వీకెండ్స్ అవ్వడం వల్ల చాలా రష్గా ఉంది. డైరెక్ట్ ఒక 3 days holidays వచ్చేసరికి అందరు ఫుల్ రష్ అయిపోయింది శ్రీశైలం అంతా. సో చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా కార్లు, ఓన్ వెహికల్స్, అందరు ఓన్ వెహికల్స్ వేసుకొని వస్తుంటారు కదా. సో మేమైతే ధర్మసత్రానికి వచ్చేసాము. బయట ఇది గాండ్ల సత్రంకి ఇది ఒక సింబల్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, చెక్కతో చేశారు. మేమైతే వెళ్ళాము, కనుక్కున్నాం రూమ్స్ ఏమన్నా అవైలబుల్గా ఉన్నాయని. అడిగితే వాళ్ళు ఏమో లేవన్నారు. సో నో ప్రాబ్లం, పక్కన చాలా సత్రాలు ఉంటాయి, మనం దేనికైనా వెళ్ళొచ్చు. ఏ క్యాస్ట్ వాళ్ళు ఆ క్యాస్ట్కే వెళ్ళాలని ప్రాబ్లం లేదు. మేమైతే వేరే సత్రానికి వెళ్ళాము. దానికి ఒక 1000 రూపీస్ తీసుకున్నారు. మనకు అక్కడే వాళ్ళు ఆఫ్టర్నూన్ నైట్ ఫుడ్ వాళ్ళే ఇస్తుంటారు. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మా బాబుకు మొక్కుబడి కాబట్టి గుండు చేయిద్దామని మేము వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చేసరికి కత్తెర్లకైనా 40 రూపీస్ అంట, గుండుకైనా 40 రూపీస్ పర్ హెడ్. మేమైతే మా హస్బెండ్ మా బాబు ఇద్దరు తీసుకుంటున్నారు. సో మా బాబు అయితే ముగ్గురికి కూడా అలివిగల ఒక గుండు చేయించుకోవడానికి. సో వాడికైతే ఎలాగో అయిపోయింది గుండు. సో ఈ 2 గుండ్లు మావండి. చూడండి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో గుండె అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే మళ్ళీ ఆటో మాట్లాడుకొని సత్రానికి వెళ్తున్నాము. అక్కడే కొంచెం రిఫ్రెష్ అయ్యి మేమైతే స్వామివారి దర్శనానికి బయలుదేరబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా దారిలో. ఫ్రెండ్స్ మేమైతే ఏంటంటే ముందుగా బుక్ చేసుకోలేదు, మేమైతే డైరెక్ట్గా దర్శనానికి వెళ్తున్నాము. ఇది భోంచేసుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది ధర్మసత్రంలో డైనింగ్ హాల్ అనమాట. సో ఈ ధర్మసత్రం ఎవరైనా చూసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మా పాప ఆడ కూడా రాస్తుంది ఏందో. మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్ స్వామివారి దర్శనానికి. సో ఇది వచ్చేసరికి ఆఫ్టర్నూన్ 2 అవుతుంది. మేమైతే 3:30 కల్లా వెళ్ళిపోవాలి. బట్ చాలా రష్గా ఉంది, చాలా లేట్ అవుతుంది అనేసరికి మేమైతే ఎలా రా అని ఆలోచిస్తుంటే 300 రూపీస్ టికెట్ కోసం వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. పర్ హెడ్ 300 రూపీస్. మేమైతే 1.5 hour 300 rupees ticket కోసం వెయిట్ చేసాము. బట్ వాళ్ళైతే 4:30కి ఇచ్చారు మాకు. మేమైతే హడావిడి హడావిడిగా స్వామివారిని దర్శించుకున్నాము. ఎలా అయినా దర్శనం చాలా బాగా జరిగింది మాకైతే.
యాక్చువల్గా టికెట్ తీసుకుంటే కనుక మనకి 2.5 hour, 3 hours పట్టింది ఫ్రెండ్స్ దర్శనానికి. టికెట్ లేకపోతే 5 అవర్స్ పట్టింది. సో మేమైతే ఎలాగో దర్శనం కంప్లీట్ చేసుకొని మేమైతే ఇంకా రిటర్న్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి చూడండి ఎంత రష్గా ఉంది టికెట్ దగ్గర. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.